Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. సో ఈ తోట చూస్తే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్, మంచి క్రాప్ సెట్టింగ్ అయితే అవుతా ఉంది. సో ఇప్పటి వరకు తోటలో ఒక మరక లేదు, ఒక బొబ్బెర వైరస్ కానీ ముడత కానీ ఎటువంటి సమస్య లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉంది. సో రైతును అడిగి లాస్ట్ ఏం స్ప్రే చేశారు, ఇది కొట్టడం ఏ ఇంత నీట్గా రావడానికి అసలు కారణం ఏంటిది, ఇది ఏ విధంగా వచ్చింది, ఎలా పనిచేసింది ఆ రైతు స్ప్రే చేసిన మందులు ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. జగ్గు కోక్యా తండ.
జగ్గు గారు. ఏ ఊరు సార్ ఇది? కోకేతండ. అంటే ఏ మండలము, ఏ జిల్లా?
ఇది కూసుమంచి మండలం, నలభై ఖమ్ ఖమ్మం జిల్లా.
కుసుమంచి మండలం. ఏ జిల్లా ఇది? ఖమ్మం జిల్లానా? ఖమ్మం జిల్లా కింద వస్తుంది కుసుమంచి.
అదే.
ఇది ఎన్ని రోజుల పైరు, ఇది ఎన్ని రోజుల తోట ఇది?
ఈ రెండు నెలలు అయింది.
రెండు నెలలు.
కరెక్ట్ రెండు నెలలు అయిందా?
రెండు నెలలు అయింది, బరాబర్ రెండు నెలలు అయింది.
రెండు నెలలు బరాబరు రెండు నెలలు అయింది.
ఇప్పుడు ఎన్నిసార్లు మందులు కొట్టవచ్చు దీనికి?
దీనికి ఒక ఐదు ఆరు సార్లు కొట్టినాం.
ఐదు ఆరు సార్లు కొట్టారు. ఇప్పుడు లాస్ట్ టైం ఏది ఇది కొట్టారా?
ఇది కొట్టినామండి.
దీని పేరు తెలుసా మీకు?
ఇది తెల త్రీ తెలుసండి.
త్రీ డీనా? త్రీ డీ అని తెలుసా? Spinny three D. ఎలా తెలుసు మీకు ఇది మందు?
ఈ నిరుడు కొట్టినందుకు దీన్ని మళ్ళీ కొట్టాలని చూసి తీసుకొచ్చి అదే బాగానే పనిచేసిందని మళ్ళీ
నిరుడు కొట్టిందేనా ఇది? ఎలా పనిచేసింది ఇది? బాగానే పనిచేసింది. అంటే ఇది దేనికి పనిచేస్తుంది? ఇది
ఇది పూత పిందె కాపుకి దింపటానికి తీసుకొచ్చి అదే పురుగు కూడా పోతుంది.
కాపు దింపడానికి బాగా పనిచేస్తుంది. పురుగు పోతుందా? గ్రోత్ ఎట్లా వస్తుంది?
బాగానే వచ్చిందండి.
బాగానే వచ్చింది. కొమ్మలు బాగా సాగినాయా?
సాగిందండి,
కొమ్మలు గనుపులు మంచిగా వచ్చింది, పూత కాత మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
ఇది నిరుడు కొట్టిందే.
నిరుడు కొట్టింది,
దీన్ని కొట్టడం ద్వారా ఏంటి దిగుబడి వస్తుందా ఎట్లా?
బాగానే వచ్చిందండి.
బాగానే వచ్చింది. సో ఈ మందు మీరు ఎక్కడ తీసుకున్నారు?
బాగా ఇది ఖమ్మం నుంచి తీసుకొచ్చినండి.
ఇది ఖమ్మం ఎక్కడ?
ఇది గంచౌక్లో
గాంధీ చౌక్లోనా? రైతు మిత్రనా?
రైతు మిత్ర తిరుమలలో తీసుకొచ్చింది.
తిరుమలనా? ఓకే ఓకే, తిరుమలలో దొరుకుతుంది, రైతు మిత్రలో కూడా దొరుకుతుంది.
అదే
సో అక్కడ నుంచి తీసుకున్నారు. మరి మందులు ప్రతిసారి ఎక్కడే వెళ్తారా?
అక్కడనే వెళ్తామండి.
అక్కడే వెళ్తారు. ఇది నిరుడు కొట్టారా మీరు?
కొట్టినామండి, బాగానే పనిచేసింది.
ఎలా పనిచేసింది?
ఇరవై రెండు ఇరవై మూడు క్వింటల్ దాకా అయింది ఎకరానికి.
దీంతో దిగుబడి బాగా వస్తుందా?
బాగా వస్తుంది, బాగానే వచ్చింది, బాగానే కొద్ది పర్వాలేదు.
నిన్న లాస్ట్ ఇయర్ గత సంవత్సరం బాగా వచ్చిందని ఈ సంవత్సరం ముందుగానే కొట్టారు.
ముందే కొట్టినాం.
తోట చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా నీట్గా ఉంది, గనుపులు బాగా వచ్చినాయి, మనకు క్రాప్ కూడా మంచిగా సెట్ అవుతుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది, చాలా నీట్గా ఉంది.
అదే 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 అండి. మరండి అదే
ఒకసారి దగ్గర నుంచి చూపి అన్న, దగ్గర నుంచి చూపి కొంచెం.
వచ్చే వచ్చే ఎగురు కూడా నీట్గా ఉంది.
చాలా నీట్గా ఉంది, గ్రోతింగ్ చాలా బాగుంది, పురుగు కంట్రోల్ అయింది, మనకు పూత కథ బాగా వస్తుంది, చాలా నీట్గా ఉంది.
క్రాప్ కూడా బాగుంది. నల్లి ఎక్కడ లేదు, ఒక్క నల్లి కూడా ఎక్కడ పూతలో.
నల్లి దోమ ఎటువంటి సమస్య లేదు, మంచి మెతకదనంతో గ్రోతింగ్ చాలా సన్న ఎగురుతోటి చాలా మంచిగా వస్తుంది, చాలా బాగుంది.
అదేనండి.
ఓకేనండి, thank you. ఇదండి మిరప తోట స్పిన్ని త్రీ డి స్ప్రే చేసిన రైతు నిరుడు నుంచి దీన్ని కొట్టడం అయితే జరుగుతూ ఉంది. సో నిరుడు రిజల్ట్ మంచిగా వచ్చింది, మంచి దిగుబడి దీంతో తీయడం జరిగిందని ఈసారి కూడా ముందుగానే దీన్ని కొట్టడం అయితే జరిగింది.
అదే
రైతు మాటలో విన్నాం ఏ విధంగా పనిచేసింది అనేది. ఓకే, thank you అండి. ప్రతి ఒక్క రైతులు అయితే కొట్టొచ్చు. మనకు అన్ని రకాలుగా అన్ని రోగాలకి ఇది పనిచేస్తుంది. సో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, దాంతోపాటు ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో మంచి గ్రోతింగ్ రావడానికి, పూత కథ విపరీతంగా రావడానికి, గనుపులు బాగా రావడానికి, క్రాప్ మంచిగా సెట్ అవ్వడానికి ఈ ప్రొడక్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. టిల్లేజ్ ఆర్గానిక్ వారిది ఆ spinny3D అండి. సో ప్రతి ఒక్క రైతులు ఈ క్రాప్ సెట్టింగ్ దశలో ఇప్పుడు ఉన్నాయి తోటలు కాబట్టి ఖచ్చితంగా ముందుగానే కొట్టుకుంటే మనకు మంచి క్రాప్ సెట్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you. ఎక్కడ ఖమ్మంలో తీసుకున్నారా మీరు?
ఖమ్మంలో అండి, ఖమ్మంలో.
Thank you అండి, నమస్తే.
నమస్తే.